హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మంచు తాకిన పూలు 29వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. మరి మీ భర్త మీ కుటుంబం ఎక్కడుంటున్నారు? అది ఒక విచిత్రమైన వింత నాటకం. విధి నాతో ఆడిన చదరంగం అంటున్న సంఘవి కళ్ళల్లో కనిపించని కన్నీటి తెర. అర్థమైంది, మీ భర్త మంచివాడు కాదు, మీరు దూరంగా ఉంటున్నారు కదా అన్నది విజిత. నీలాంటి మంచి అమ్మాయి దగ్గర దాచవలసినదేముంది? ఏమీ లేదంటూ తన పెళ్లి జరిగిన విధానం, తన సంసార జీవితంలోని నరకం అని చెప్పింది సంఘవి. పెద్ద మూర్ఖుడైతే అన్నది విజిత. మీకు మీ భర్త వల్ల భరించలేక దూరంగా వచ్చేసారా అన్నది విజిత. ఎలా చెప్పను, నా జీవితంలో ఒక భయంకరమైన రాత్రి చూసేవారందరికీ ఆనందంగా జరిగిపోతూ ఉంది నా సంసార జీవితం కానీ అంటూ సందేహించింది సంఘవి. చెప్పండి సంఘవి అన్నది విజిత. తనపై జరిగిన దాడి చెప్పింది సంఘవి. జరిగిన విషయం దారుణమే, అందులో మీ తప్పేముంది? ఆ పరిస్థితుల్లో ఏం చేస్తావు సంఘవి? జరిగిన విషయంలో ఎవరూ కూడా కాపాడే విషయం లేనప్పుడు అది భంగపడిన అమ్మాయికి చుట్టుకుంటుంది. ఈ సమాజం అంతే సంఘవి. మహాపతివ్రతలా నటిస్తూ కొందరు నాటకాలు వేసి ఇంట్లోనే భాగోతం నడిపే వాళ్ళ కాళ్ళకు దండం పెట్టి ఆశీర్వదించండి అంటారు. విధి వంచితంగా మారిన ఇటువంటి స్త్రీలకు జీవితకాలం ఆమెపై చెరగని మచ్చ పడిపోతుంది. దాని గురించి ఎవ్వరూ కూడా మనస్ఫూర్తిగా అంగీకరించలేరు. అలా అంగీకరించిన వారు నిజమైన మానవత్వం కలిగిన వారు. అటువంటి వారు కోటికొక్కరే ఉంటారు, అది కూడా అనుమానమే అన్నది విజిత. అవును, అటువంటి మానవత్వం కలిగిన వాడు నా తమ్ముడు. తప్పుని ఖండిస్తాడు, తప్పు చేస్తున్న ఎటువంటి వారికైనా ఎదురు తిరుగుతాడు. నాకు తెలిసి వాడు మంచివాడు నా తమ్ముడు. సతీష్ వల్లనే నేను ఇలా ఉన్నాను, వాడి వల్లనే ఈనాడు బతికి ఉన్నాను. నా జీవితం మరో మలుపు, నేను కోరుకుంటున్న మలుపు తిప్పింది నా తమ్ముడు. కలలో కూడా తప్పుని క్షమించని వాడు నా తమ్ముడు అంటూ గర్వంగా చెప్పింది సంఘవి. ఇంతలో సతీష్ వచ్చాడు. అక్కని చూడాలని మా తమ్ముడు అంటూ ఆనందంగా పరిచయం చేసింది సంఘవి. విజిత అలా చూస్తూ ఉంది. ఏం సతీష్ అలా ఉన్నావు? గెడ్డం తీయలేదు, కళ్ళు లోతుకుపోయి ఏమైందిరా అలా ఉన్నావు? ఎప్పుడు నేను ఇలా చూడలేదన్నది సంఘవి. అక్క 4 రోజులు సెలవు ఉన్నాయి కదూ, ఇంటికి వెళ్దాం రా అన్నాడు సతీష్. కంచు కంఠంలా కంగుమని మోగే అతని గొంతు ఎందుకో చిన్నపోయినట్లు అనిపించింది సంఘవికి. అమ్మా నాన్నలకు ఆరోగ్యం బాగానే ఉందిగా అన్నది అనుమానంగా. నేను వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళిపోయింది విజిత. వాళ్ళు బాగానే ఉన్నారక్క, ఏ ఇబ్బందులు లేవు అంటున్న సతీష్ మాటలకు ఏదో జరిగింది, లేకపోతే తమ్ముడు ఇలా అసలు ఎప్పుడూ లేడు. సరే సతీష్, మేడంకి చెప్పి వస్తాను నేను అన్నది సంఘవి.
సంఘవి సతీష్ ఇంటికి వచ్చారు. ఏమిట్రా తమ్ముడు ఇల్లంతా ఇలా అయిపోయింది, నాకన్నా శుభ్రం పెడతావు అంటూ చకచక ఇల్లంతా శుభ్రం చేసి తడిబట్ట వేసింది సంఘవి. స్నానం చేసొచ్చి దేవుడి గది శుభ్రం చేసి పూజ చేసింది. వంట కూడా ఒక పక్క చేస్తూ ఉంది. తల్లిదండ్రులతో మాట్లాడారు అక్క తమ్ముళ్ళు. తను అన్ని పనులు చేసినా కూడా హడావుడిగా తన వెనక తిరుగుతూ సహాయం చేస్తూ నవ్విస్తూ నవ్వుతూ ఉండే సతీష్ ఏం చేస్తున్నాడు అనుకుని సంఘవి తమ్ముడు గదిలోకి చూసింది. బెడ్ మీద అలాగే పడుకుని పైకి చూస్తున్నాడు సతీష్. దూరం నుంచి జాగ్రత్తగా గమనించింది సంఘవి. మరిప్పుడు మానసిక శాస్త్రం చదువుతూ ఉన్నది కదూ, తమ్ముడు ఏదో తప్పు చేసినట్లు బాధపడుతున్నట్లు అలా ఏదో కోల్పోయిన వాడిలా ఉన్నాడేమిటి అనుకుంటూ సతీష్ అంటూ లోపలికి వచ్చింది సంఘవి. అక్క వైపు చూశాడు. చక్కగా రెడీ అయి కుంకుమ బొట్టు పెట్టుకుని నడిచి వచ్చిన అమ్మవారిలా కనిపించింది. పైకి లేచి కూర్చున్నాడు. సతీష్, ఏమిటి అలా ఉన్నావు? ఎంతో హుషారుగా ఏదో ఒక జోక్స్ వేస్తూ ఏదో ఒకటి చెబుతూ నవ్విస్తూ నవ్వుతూ ఉంటావు. ఎప్పుడూ ఉన్న లేనిది ఆశ్చర్యంగా సంఘవి, ఏమైందిరా నీకు అన్నది సంఘవి. మాట్లాడలేదు సతీష్. ఏదైనా పెద్ద కారణం ఉంటే తప్ప తమ్ముడు ఇలా ప్రవర్తించడు. బలవంతం చేయడం అనవసరం. ఎందుకంటే అలా బలవంతంగా అడిగితే తమ్ముడు చెప్పడు. తనకు తానే చెప్పాలనుకుని వంట అయిపోయింది, భోజనం చేద్దాం, ఆకలి వేస్తుందన్నది సంఘవి. వద్దు అక్క అన్నాడు సతీష్. ఆకలి వేస్తుందిరా, చక్కగా చేశాను తోటకూర పులుసు, రారా అన్నది సంఘవి. అక్క జీవితం ఏం బాగుంది, ఏదో సంతోషంగా ఉండడానికి 2 రోజులు వచ్చింది. నా బాధ పోయేది కాదు ఇప్పట్లో అని పైకి లేచి వెళ్ళి నవ్వుతూ భోజనం చేశాడు సతీష్. బయట అంతకుముందు సంఘవి నాటిన మల్లె చెట్టు దగ్గర కుర్చీలు వేసుకుని కూర్చున్నారు అక్క తమ్ముళ్ళు. సాయంత్రం చల్లగాలి వస్తుంది. ఇంతలో ఇంటి ముందు కారు ఆగింది. కారులో నుండి అంశు దిగింది. కారు ఆగడమే గమనించిన సతీష్ లోపలికి వెళ్ళిపోయాడు. ఆ విషయం గమనించిన సంఘవి అంటే వీళ్ళిద్దరి మధ్య ఏదో గొడవ ఉంది అనుకుంది. వైట్ పంజాబీ డ్రెస్లో చాలా అందంగా ఉంది అంశు. కారులో నిండే దిగేటప్పుడు గమనించింది సతీష్ తన వైపు చూసి లోపలికి వెళ్ళిపోవడం. అక్క తమ్ముళ్ళ మధ్యన దాపరికాలు ఉండవు. ఒకవేళ నా మీద చెప్పాడా లేక తనే తప్పు చేశానని చెప్పాడా అని సందేహంగా చూసింది సంఘవి వైపు అంశు. అంశులో ఏదో పెద్దరికం వచ్చినట్లు అనిపిస్తుంది. ఇదివరకట్లాగా మాట్లాడకుండా చక్కగా ఒక మాట నాచితూచి మాట్లాడుతుంది. తమ్ముడికి ఇద్దరికి ఏదైనా గొడవ జరిగి ఉంటుందా అనుకుంది సంఘవి. ఏమైంది, నీలో మార్పు కనిపిస్తుంది, తమ్ముడిలో కూడా నాకు మార్పు కనిపిస్తుంది, కొంపతీసి మీరిద్దరూ దెబ్బలాడుకున్నారా ఏమిటి అంటూ సరదాగా అడిగినట్లు అడిగి నవ్వేసింది సంఘవి. అమ్మయ్యా, ఏమీ చెప్పలేదు. కానీ ఎలా అనుకున్నది నిజం తాగడం తనకు కష్టం. అందులో సంఘవి గారు తనకు బాగా స్నేహితులు అయ్యారు అనుకుంది మనసులో అంశు. మీ తమ్ముడుగా నా వైపు చూసి లోపలికి వెళ్ళిపోయాడు. ఎందుకు బాస్ చెల్లెలనైనా కూడా నన్ను అవసరమైనప్పుడు ఉపయోగించుకుని ఈరోజు అక్క తమ్ముడు ఇద్దరు కలిసి ఇలా అన్యాయం చేస్తారా అన్నది అంశు.
ఏమిటి అంశు అలా మాట్లాడుతున్నావు? ఇందులో అన్యాయం చేయడానికి ఏముంది? నేను వచ్చేసరికి కూడా తమ్ముడు అలాగే ఉన్నాడు. బతిమాలి అన్నం పెట్టాల్సి వచ్చిందన్నది సంఘవి. అంశు మనసులో సతీష్పై ఉన్న ప్రేమ ముందే తెలుసు కాబట్టి ఆ మాట విన్న అంశు బాధగా ఉంది. అవును, సరిగ్గా అన్నం తింటున్నట్టు లేడు. కనీసం షేవింగ్ చేసుకోకుండా ఉంటున్నాడు. ఏ రోజు అలా లేడు. అందంగా ఉంటాడు. ఫీల్ అయ్యాడు బాగా. అదంతా నాకు అనవసరం. నాకు సతీష్ కావాలి. అందుకని నేనే తప్పు చేశాను. అది ఒప్పుకోవడానికి కూడా నేను సిద్ధమే అనుకుంది అంశు. ఉండండి, మీ తమ్ముడిని ఒకసారి పలకరించి వస్తానంటూ లోపలికి వెళ్ళింది అంశు. లోపలికి వెళ్ళిన అంశు, ఎందుకని నన్ను చూసి ఇలా వచ్చేశారు? ఆఫీస్లో కూడా నేను వచ్చినప్పుడు తలెత్తి కూడా చూడడం లేదు మీరు అన్నది అంశు బాధగా. తలదించుకునే తప్పు చేసినప్పుడు తలెత్తుకుని ఎలా చూస్తానన్నాడు సతీష్ ముభావంగా. అప్పుడే లోపలకు ఫోన్ తీసుకుందాము, మాన్సా గారికి ఫోన్ చేద్దాం అనుకున్న సంఘవి ఆ మాటలు విని అలా నిలబడిపోయింది గోడ పక్కన. నువ్వు తప్పు చేయలేదు సతీష్, నేనే నువ్వు తప్పు చేసేలా చేశాను. తప్పంతా నాదే, ఒప్పుకుంటున్నాను. అందుకని మీరు ఇలా ఉండడం నాకు బాధగా ఉంది. మీరు నాకు కావాలి సతీష్, అందుకే ఆ పని చేశాను. అందులో నీపై నాకు ప్రేమ ఉంది అని మీరు అర్థం చేసుకోండి, ఇంకేం అనుకోవద్దన్నది బాధగా అంశు. చేయాల్సిన పని చేశాను అంతే. మీరు నాకు అన్యాయం చెయ్యను అన్న నమ్మకంతో చేశాను. ఆఫీస్లో అలా ఉంటూ తిని తిండకుండా మీరు ఇలా ఉంటే నేనే చెప్పేస్తాను అందరికీ మన పెళ్లి చేయమని అన్నది అంశు. దయచేసి అలా మాట్లాడకు అంశు, చూస్తున్నావుగా మా అక్క సంగతి. అవును, అలా ఉంచి నేను నా పెళ్లి నిర్ణయం ఇప్పటిలో తీసుకోలేను. తన జీవితంకి ఏదో ఒక దారి కావాలి. అప్పుడే నేను ఏ నిర్ణయం అయినా తీసుకోగలను. నేను నిన్ను ప్రేమించాను అంశు, కానీ మీరెక్కడా మేమెక్కడా అన్నీ తగ్గి ఉండిపోయాను. సమయం వచ్చినప్పుడు రాసి పెట్టుంటే తప్పక జరుగుతుందని నమ్మకంతో ఉన్నాను. అంతేకాని ఇలా పెళ్ళికి ముందు తప్పు చేయడం నా మీద నాకే సిగ్గేస్తుంది. ఈ సంగతి అక్కకు తెలిస్తే నన్ను పశువును చూసినట్లు చూస్తుంది. చిన్నప్పటి నుంచి అక్కతో పెరిగిన నాకు ఆడపిల్లల పట్ల బాధ్యతకి ఎలా ఉండాలో తెలుసు. కానీ నేను ఓ రోజు అలా అంటున్న సతీష్ మాటలకు పత్తి మంట పక్కపక్కనే ఉంటే రాసుకోకుండా ఎలా ఉంటుంది? తెలియని విషయం కాదు సతీష్. నాకై నేను నన్ను నీకు అర్పించుకోవాలని అలా ప్రవర్తించాను అంతే. నేను తొందరపాటు నిర్ణయం తీసుకోలేదు. నేను చేసిన బలవంతం వల్ల నువ్వు అలా చేసావు అంతే, కానీ ఇందులో మీ తప్పు ఏమాత్రం లేదు. నేను ఎప్పుడూ అలా అనుకోను. నీ కోసం జీవితకాలం వెయిట్ చేస్తాను అంతేకాని మరొకరిని వివాహం చేసుకునే ప్రసక్తే లేదు. ఎందుకంటే మన ఇద్దరికీ ఉంగరాలు మార్చుకునే పెళ్ళి ఎప్పుడో జరిగిపోయిందని నా ఉద్దేశం అన్నది అంశు.
అన్నీ విన్న సంఘవికి మతిపోయింది. అంశు తొందరపాటు అల్లరి పిల్ల తెలుసు. సతీష్ తప్పు చేసేంత పరిస్థితి వచ్చిందంటే అందుకు అంశు ప్రోత్సాహం తెలుస్తుంది. ఎంత ప్రయత్నం చేసిందో అర్థమవుతుంది. తమ పెద్దవాళ్ళు వీరిద్దరి పెళ్ళికి ఒప్పుకోరు అనుకుంది కాబోలు. అందుకే అలా తప్పటడుగు వేసింది. ఈ విషయం నా కోసం ఇలా ఆగిపోవడం మంచిది కాదు. నా కోసం తమ్ముడు జీవితం కూడా పాడు చేసుకుంటాడా ఏమిటి? ఏమి నాకు పెళ్లి జరిగిన తర్వాత ఎప్పుడో తమ్ముడు పెళ్లి చేసేవారు, కానీ నా జీవితాన్ని చూసి వాడు బాధపడుతూ ఉన్నట్టున్నాడు. అలా బాధపడనివ్వకూడదు ఇక అనుకుని సంఘవి బయట కూర్చుంది వెళ్ళి. అంశు దిగాలుగా బయటకు రావడం గమనించి తల వంచుకుని కూర్చుంది సంఘవి. తమ్ముడు అలా ఎందుకున్నాడు ఇప్పుడు అర్థమైంది. సంఘవి దగ్గరికి వచ్చింది అంశు. నా చదువు, నా జీవితం నాకు ఇప్పుడు ఇష్టమైన దారిలో నడుస్తుంది అంశు. నాకెంతో హాయిగా ఉంది. పుట్టి పెరిగాక ఇప్పుడే నేను అని సంఘవి అంశుతో అంటూ ఉంది. సతీష్ బయటకు రావడం గమనించి ఒకవేళ తను అంశు లోపల ఉన్నా కూడా లోపలికి వస్తుంది, అందుకు ఏ మాత్రం సందేహం లేదనుకుని బయటకు వచ్చాడు సతీష్. ఆఫీస్ పనులు ఎలా ఉన్నాయిరా అన్నది సంఘవి ఏమీ తెలియనట్టుగా తమ్ముడు వైపు చూసి నవ్వుతూ. బాగానే ఉన్నాయక్క, మంచి లాభంలో ఉంది. అప్పుడు నువ్వు తీసుకున్నప్పుడు ప్రాజెక్ట్ ఉంది చూసావు, అది చాలా సక్సెస్ అయింది, బోనస్లు కూడా ఇచ్చాడు అంటూ నవ్వుతూ చెప్పాడు సతీష్. కానీ నాకు మాత్రం బోనస్ ఇవ్వలేదు, చెల్లెలనని, అందుకే ఇంకొకరు ఇచ్చిన బోనస్ని ఆనందంగా తీసుకున్నానన్నది అంశు చూసి చూడనట్టుగా సతీష్ వైపు చూసి నవ్వుతూ. సతీష్ ఒక రకంగా చూసి, ఈ సమయంలో ఇక్కడ ఎందుకు అంశు, ఇంటికి వెళ్ళిపోరాదు అన్నాడు. కొంతకాలంగా ఎన్నోసార్లు ఈ సమయం కన్నా ఎక్కువ సమయమే ఉన్నాను, అప్పుడు మీరు నన్ను ఎప్పుడూ అనలేదు, ఇప్పుడెందుకు వెళ్ళిపోమంటున్నారన్నది అంశు. నిజమే కదా, ఎప్పుడూ చాలా సమయం ఉంటుంది కదా, కావాలంటే ఇంటి దగ్గర దించి రావచ్చుగా అన్నది సంఘవి నవ్వుతూ. కార్డ్స్ ఆడారు ముగ్గురు. ఎప్పుడు సతీష్ గెలిచేవాడు, ఈరోజు సంఘవి గెలుస్తుంది. మీరిద్దరూ కలిసి నన్ను గెలిపిస్తున్నారంటే నేను గొప్పగా ఆడుతున్నానా, లేక మీరు ఇంట్రెస్ట్ లేకుండా ఆడుతున్నారా అంటూ నవ్వేసింది సంఘవి. సంఘవి, సతీష్, అంశు ముగ్గురు కూడా కార్డ్స్ ఆడుతూ ఉన్నారు. సంఘవి సతీష్ వాళ్ళిద్దరినీ గమనిస్తూనే ఉంది. కావాలని తన చేతులు సతీష్కి తాకిస్తూ ఉన్నది అంశు. సతీష్ వెనక్కి తీసుకుంటూ ఆడుతున్నాడు. ఇంతలో ఫోన్ మోగింది. రిసీవ్ చేసుకుంది అంశు. అంశు ఎక్కడికి వెళ్ళావమ్మా అంటూ ఫోన్ చేశారు రవిశంకర్. అన్నయ్య, సతీష్ వాళ్ళ ఇంట్లో ఉన్నాను అన్నది అంశు. సతీష్ వాళ్ళ అమ్మ నాన్న కూడా లేరు, ఒంటరిగా సతీష్ ఒక్కడే ఉన్న చోటుకి వెళ్ళడం ఏమిటి? నా రోజు ఫంక్షన్కి వెళ్ళినప్పటి నుండి సతీష్ ఒక రకంగా ఉన్నాడు. కారణం ఏమిటో అర్థం కాలేదు. కానీ అంశులో భయం లేకపోవడం కూడా మంచిది కాదు. ఒక ఆడ మగ ఒంటరిగా ఉంటే ఏదో ఒక తప్పు జరిగే ప్రమాదం ఉంటుంది. ఇటువంటి విషయాలు ఎలా చెప్పగలం అనుకుంటూ, అక్కడ ఎవరూ లేరు కదా, సతీష్ ఒక్కడే ఉన్నాడు, ఏమీ తోచదు, ఎందుకు వచ్చేయమ్మా అన్నాడు రవిశంకర్.
లేదన్నయ్య, సంఘవి గారు వచ్చారు, అందరం కార్డ్స్ ఆడుతున్నామని చెప్పింది అంశు. సరే అమ్మా, తొందరగా వచ్చే అంటూ ఫోన్ పెట్టేశాడు రవిశంకర్. ఒక వయసుకు వచ్చిన వారితో అథారిటీగా మాట్లాడడం కుదరదు. అర్థం చేసుకోపోగా అపార్థం చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంశు సతీష్ని ఇష్టపడుతుంది, ఆ విషయం తెలుస్తూనే ఉంది. కానీ ఆ విషయాన్ని ఎలా ఏదో ఒకసారి తను సంఘవి విషయంలో తప్పు చేసినట్లు తెలిస్తే, సతీష్ అంశు విషయంలో ఏదైనా అనుకుని నిర్ణయం తీసుకుంటే బాధపడేది ఎవరు? అలా ఆలోచిస్తూ ఉన్నాడు రవిశంకర్. ఇంతలో అనసూయ గారు వచ్చారు. రవి, నాకు తెలిసి అంశుకి తొందరగా పెళ్లి చేసేయడం మంచిది. అంశు చాలా ధైర్యంగా మాట్లాడే పిల్ల. ఏ విషయమైనా త్వరగా ఒప్పుకోదు. తన ఇష్టానికి మనం ఒప్పుకుని తీరాల్సిందే అన్నట్టు ఉంటుంది ప్రవర్తన. నాకెందుకో ఈ మధ్యలో దాని ప్రవర్తన తేడాగా కనిపిస్తుంది. సడన్గా పెద్దరికం ఆవహించింది. ఎలా అంటే అలా చిన్నపిల్లలా ఉండడం లేదు. పైగా దాని వేలికి ఒక ఉంగరం వచ్చింది. అది ఎక్కడిది ఏమిటంటే నీకెందుకు నేనే కొనుక్కున్నాను అంటుంది. అది మగవాళ్ళకి సంబంధించిన ఉంగరం. సతీష్ని ప్రేమిస్తుందా అనుకుంటే వారికి ఆస్తిపాస్తులు ఏమీ లేవు. అతను నీ దగ్గర పనిచేస్తూ ఉన్నాడు. నాన్నగారు మరేమంటారో తెలియదు. అంతా గజిబిజిగా ఉందిరా. చెల్లెలి పెళ్లి జరిగేలా చూడాలి. ఏదైనా మాట వస్తే భరించలేమన్నారు అనసూయ గారు బాధగా. ఆ విషయం తను గమనించాడు. అంశులో సడన్గా పెద్దరికం వచ్చింది. అలాగే సతీష్లో ఒక రకమైన స్తబ్దత కనిపిస్తుంది. ఫంక్షన్కి వెళ్ళిన దగ్గర నుంచి ఇలా ఉన్నారు. ఏదేమైనా చెప్పిన విషయం ఆలోచించాల్సిందే అని అనుకున్నాడు రవిశంకర్. అంశు వెళ్ళిపోయాక ఆలోచిస్తూ ఉంది. అలా ఎందుకు ప్రవర్తించింది? లేనిపోని విషయాన్ని గురించి ఆలోచించుకునే విధంగా ఎందుకు చేసింది అంశు? సతీష్ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నాడు. వాడు ఏదైనా నాతో చెప్పేవాడు. అటువంటిది ఈ విషయాన్ని పంచుకోలేకపోయాడు ఒక అక్క ముందు. ఒక తమ్ముడిగా చెప్పడానికి ఇబ్బంది పడినట్లు ఉన్నాడు. మరుసటి రోజు వర్క్ మీద వేరే కంపెనీకి కొందరు ఎంప్లాయీస్ వెళ్ళారు. వారితో పాటు సతీష్, అంశు కూడా వెళ్ళారు. ఆ విషయం తెలుసుకున్న సంఘవి ఆఫీస్కి వచ్చింది. బాయ్ వెళ్ళి మీకోసం సంఘవి గారు వచ్చారని చెప్పాడు రవిశంకర్కి. రమ్మని చెప్పు అంటూ ఒక రకమైన భావనకు లోనయ్యాడు. ఈ సమయంలో సంఘవి గారు అది వాళ్ళ తమ్ముడు వాళ్ళు లేకుండా ఇక్కడికి ఎందుకు వచ్చారని ఆలోచిస్తూ ఉన్నాడు రవిశంకర్. నమస్తే సార్ అంటూ పలకరించింది సంఘవి. చెప్పండి, మీరిప్పుడు మానసిక శాస్త్రం చదువుతున్నారు కదూ, అక్కడి వర్క్ సరిపోయింది మీకు అంటూ నవ్వాడు రవిశంకర్. అవును సార్, అలాంటి విషయం కాదు, కానీ మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. తర్వాత ఎవరి విషయంలో బాధపడకూడదు. ముందే ఒక మంచి నిర్ణయం తీసుకోవడం వల్ల ఇబ్బంది లేకుండా ఉంటుంది అన్నది రవిశంకర్ వైపు చూసి సంఘవి. మీరేం చెప్పాలనుకుంటున్నారు సంఘవి, సూటిగా చెప్పండి అన్నాడు రవిశంకర్. సతీష్, అంశు ఇద్దరూ ప్రేమించుకుంటున్నారు. ఆ ధైర్యంతోనే అనుకోకుండా వారి మధ్య పొరపాటు జరిగింది. ఆ పొరపాటు నలుగురు ముందు ఎగతాళి కాకూడదు అనుకుంటున్నాను.
వారిద్దరికీ పెళ్లి చేస్తే మంచిదని భావిస్తున్నాను. వారి విషయం అంటే వారి ప్రేమించుకున్న విషయం మీకు తెలియకుండా ఉండదు అన్న ధైర్యంతో చెప్తున్నానన్నది సంఘవి. ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురైన రవిశంకర్ అలాగే ఉండిపోయాడు. తను బలవంతంగా సంఘవి జీవితం నాశనం చేశాడు. అదే సంఘవి ఈరోజు నా చెల్లెలి భవిష్యత్తు కోసం ముందుగా మంచి మాటలు చెప్పడానికి వచ్చింది. ఒకప్పటి భయంతో కూడిన సంఘవి ఎక్కడా, ఈనాడు మరొకరి విషయంలో ధైర్యంగా సలహా ఇచ్చే సంఘవి ఎక్కడా అని ఒకంత ఆశ్చర్యపోయాడు రవిశంకర్. కాసేపు వారిద్దరి మధ్య మౌనం తాండవించింది. ఇంతలో స్వామి నారాయణ గారు ఫోన్ చేశారు. చెప్పండి స్వామి, ఎలా ఉంది జీవన్ ఆరోగ్యం అన్నారు రవిశంకర్. జీవన్ అని వినగానే అలాగే చూసింది సంఘవి. పర్వాలేదు, కాస్త మొండిగా ప్రవర్తించినా మీరు చేసే వైద్యం చెయ్యండి. సరస్వతి గారి కొడుకు విషయంలో చాలా దిగులుగా ఉన్నారు. ఆమె బాగానే ఉన్నారు కదా స్వామి అని అడిగాడు రవిశంకర్. అతనికి బాగైపోతే అంతే చాలు కదూ అన్నాడు రవిశంకర్ చూసి చూడనట్టుగా సంఘవి వైపు ఒక చూపు చూసి. ఆమెలో ఏ భయం, బాధ, ఆలోచన ఏమీ కనబడలేదు. చాలా సాధారణంగా ఉంది. నిజంగానే ఆశ్చర్యపోయాడు రవిశంకర్. ఫోన్ మాట్లాడి పెట్టిన తర్వాత సంఘవి రవిశంకర్ వైపు చూస్తూ జీవన్ గారు ఎక్కడున్నారు అని అడిగింది. రవిశంకర్ వివరంగా చెప్పాడు. తన జీవన్ దగ్గరికి వెళ్ళడం, జీవన్ ఆరోగ్య పరిస్థితి ఉన్న విషయం కూడా చెప్పాడు. సంఘవి మామూలుగా విన్నది. అంశు సతీష్ల విషయంలో మీరు మంచి నిర్ణయం తీసుకుంటారని అనుకుంటున్నాను త్వరలోనే. ఎందుకంటే ఒక్కోసారి లేనిపోని నిందాలు పడాల్సిన అవసరం కూడా వస్తుందని వివరంగా చెప్పి బయటకు నడిచింది సంఘవి. ఎంత మెచ్యూరిటీ వచ్చింది సంఘవిలో. తనకెప్పటికప్పుడు స్వామి గారితోనే మాట్లాడుతూనే పనుల్లో ఒక మెచ్యూరిటీ కనిపిస్తుంది. సంఘవి గారు చెప్పిన విషయం నిజమే. ఒక్కోసారి తెలియకుండా చేసిన పొరపాటు అందరిలో నవ్వుల పాలు చేస్తుంది. అటువంటి విషయం జరిగినప్పుడు అమ్మా నాన్నగారు ఇద్దరూ బాధపడతారు. అటువంటి పరిస్థితి రాకూడదని సంఘవి గారు ఇలా చెప్పడం చాలా మంచి విషయం. అంశు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోదు వేరొకరిని పెళ్లి చేసుకోవడానికి. ఆ మొండితనం అందరికీ తెలిసింది. వినగానే ఒక రకంగా అనిపించినా ప్రేమించిన వారిద్దరు మనసులు శరీరాలు కలుపుకోవడానికి ఒక అవకాశం వచ్చినప్పుడు అలాంటివి జరిగిపోతూ ఉంటాయి. అది పెద్ద విషయం కాదు. అమ్మని నాన్నని ఒప్పించి ముందు వారి పెళ్లి జరిగేలా చూడాలని ఖచ్చితంగా నిర్ణయించుకున్నాడు రవిశంకర్. ఎటువంటి విషయమైనా ఒక్కొక్కరు చెబితే అర్థం చేసుకునే విధంగా ఉంటుంది. కానీ ఒక్కొక్కరు చెబితే ఆ విషయాన్ని చిరాకు కలిగేలా అపార్థం చేసుకుని కోపం వచ్చేలా చేసి వివేకాన్ని పోగొడుతుంది. నిజంగా సౌమ్యంగా ఎంతో ఉన్నతంగా చెప్పింది సంఘవి అనుకున్నాడు రవిశంకర్. జీవన్ గారు అత్తయ్య ఇద్దరు స్వామి నారాయణ గారి ఆశ్రమంలో ఉన్నారా అనుకుంది సంఘవి. ఒకసారి వెళ్ళి చూసి రావాలని నిర్ణయించుకుంది సంఘవి.
సంఘవి ఉదయాన్నే స్వామి నారాయణ ఆశ్రమానికి బయలుదేరుతుంది. అక్క ఎక్కడికి అన్నాడు సతీష్. అత్తయ్య జీవన్ ఇద్దరూ ఇక్కడ స్వామి నారాయణ గారి ఆశ్రమంలో ఉన్నారంట సతీష్, వెళ్ళి చూసి వస్తాను అన్నది సంఘవి. కోపంగా చూశాడు సతీష్. ఎందుకో ఇప్పుడిప్పుడే నీ మనసు మార్చుకుని చదువన్న వ్యాపకంలో పడి జీవితాన్ని ఒక మంచి దారి వైపు మళ్లించుకుంటున్నా నువ్వు మళ్ళీ అక్కడికి వెళ్ళటానికి ఎందుకు నిర్ణయించుకున్నావక్క అన్నాడు సతీష్. తప్పేముంది సతీష్, వెళ్ళి చూసి రావటానికి అన్నది సంఘవి. అది కాదక్క, నువ్వు సరిగ్గా ఆలోచించుకో. అక్కడికి వెళ్ళాక జీవన్ ఏదైనా ప్రాధాయపడితే నువ్వు లొంగిపోతావు. సక్రమంగా సాగుతున్న నీ చదువు ఏమైపోవాలి? అత్తయ్య గారిని చూసి నువ్వు ఖచ్చితంగా వేరే రకంగా ఆలోచిస్తావని నేను అనుకుంటున్నాను అన్నాడు సతీష్. తప్పేముంది సతీష్, నేను వెళ్ళడంలో తప్పేమీ లేదు. కానీ నాకు మనసుకు బాధగా ఉంది అంటున్న సంఘవి వైపు చూశాడు సతీష్. నిజమేరా, నా జీవితాన్ని నా విషయాన్ని నువ్వు పట్టించుకున్నట్టుగా నీ జీవితం నీ గురించి అని నేను పట్టించుకోలేదేమో, అందుకే నేను నీ విషయంలో శ్రద్ధగా లేను అన్నది సంఘవి. ఏం మాట్లాడుతున్నారక్క అన్నాడు సతీష్. లేదురా, నీకు పెళ్ళి కావాలి, నీకు పిల్లలు పుట్టాలి, నువ్వు ఆనందంగా ఉండాలి. అమ్మా నాన్నలతో ఇప్పటి వరకు నేను ఆలోచించలేదు. ఒకప్పుడు ఇక్కడ ఇంటి పక్కన వాళ్ళు నా వల్ల నీ జీవితం పాడవుతుందని ఏదో అన్నారని బాధపడ్డాను తప్ప దాని గురించి నేను సరైన నిర్ణయం తీసుకోలేదు. అంటే నీ చదువు అన్నీ పక్కన పెట్టి మళ్ళీ మొదటికొచ్చావా అన్నాడు సతీష్. మొదటికి చివరికి రావడం ఏమిటి సతీష్, నేను ఇక్కడికి రావాలన్నా కూడా నాకు బాధగా ఉంటుందిరా. నన్ను చూసి నువ్వు నీ జీవితాన్ని పట్టించుకోకుండా నా జీవితం గురించి ఆలోచిస్తూ నీ జీవితాన్ని పాడు చేసుకోవాలనుకుంటున్నావు. ఆ విషయం అమ్మా నాన్నలతో కూడా అన్నావు. అక్క జీవితం బాగయ్యే వరకు నా సంగతి ఎత్తవద్దని అన్నావని తెలిసింది. అప్పుడు నాకు బాధ కదూ. నా జీవితాన్ని విద్య వైపుగా నడుపుకుంటూ ఒక డాక్టర్గా స్థిరపడాలి, ఇంకా ఏవో ఏవో సాధించాలనుకున్న నాకు నీ జీవితం ప్రశ్నార్థకంగా నిలబడింది నా కళ్ళ ముందు. అందుకే రాత్రి నేను నిద్రపోలేకపోయాను మనశ్శాంతిగా ఇక్కడ. అదే నువ్వు పెళ్లి చేసుకుని భార్యతో కలకల్లాడుతూ ఉంటే ఆనందంగా సెలవు ఉన్నప్పుడు వచ్చి ఆ 4 రోజులు హ్యాపీగా నీ సంసారంతో కలిసిమెలిసి ఉండి వెళ్ళిపోతాను. నాకు నేను స్వార్థపరురాలుగా కనిపిస్తున్నాను తమ్ముడు అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకుంటున్న సంఘవి వైపు చూసి, అలా ఎందుకు ఆలోచిస్తున్నావక్క? ఎదురుగా నిన్ను పెట్టుకుని నేను పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో సుఖంగా ఉండాలి, అది న్యాయమేనా? సమాజం హర్షిస్తుందా అన్నాడు సతీష్. ఎంత తెలివిగా మాట్లాడుతున్నావురా! మరి నన్ను భర్త దగ్గర నుండి తీసుకొచ్చి ఎంతో బాధ్యతగా అందరూ కాదంటున్న విషయాన్ని నువ్వు స్వీకరించి నీ దగ్గరుంచి నాకు మానసిక వైద్యం చేయించి కాలేజీలో చేర్చిన ఈ విషయాన్ని ఒక రకంగా ఆలోచించిన సమాజం హర్షిస్తుందా? మనస్ఫూర్తిగా అంటున్న సంఘవి మాటలకు మాటలు పెగల్లేదు సతీష్కి. నా జీవితం వల్ల అమ్మా నాన్నలకు పెద్ద సుఖం కనిపించలేదు. కనీసం నీ జీవితం చూసి నీ బిడ్డలను చూసి సంతోషపడే అవకాశం అమ్మా నాన్నలకు ఇవ్వరా అన్నది సంఘవి.
అలా ఎందుకు అనుకుంటున్నావు? హాయిగా చదువుకుని లైఫ్ సెట్ అయితే అప్పుడు నాకు మంచి నిర్ణయం తీసుకునే అవకాశం వస్తుందక్క అన్నాడు సతీష్. అప్పటి వరకు నిన్ను ప్రేమించే అంశు అలాగే ఉండాలా? అంశు పెళ్ళైతే కానీ తను పెళ్లి చేసుకోకుండా ఉండే వాళ్ళ అన్నయ్య కూడా అలాగే ఉండిపోవాలా? ఆలోచించరా. నా ఒక్కదానికోసం మీరంతా ఇలా బాధపడుతూ ఉంటే నేను మళ్ళీ నా జీవితంలోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. లేకపోతే మిమ్మల్ని అందరినీ బాధ పెడుతున్నాను నేను. నా అంత స్వార్థపరురాలు ఇంకొకరు ఉండరు అని అనుకోవాల్సి వస్తుంది నన్ను నేనే అని అంటున్న సంఘవి మాటలకు సతీష్ మౌనం వహించాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.